Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్, కలకడ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము మూడో తారీఖున ఎనిమిదో నెల తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు, కలకడ మార్కెట్ చూసుకున్న పదహైదు పదహైదు కిలోల బాక్సు. త్రీ గ్రేడ్ కాయలు ఫస్ట్ అనంతపురం మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక కలర్ ఉండేటివి రెండు వందల నుంచి మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఐదు వందలు అట్లా వెళ్తున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్ ఆరు వందల యాభై అక్కడక్కడ పోయిందనమాట. ఎక్కువగా ఐదు వందల యాభై టాప్ ధర పడింది. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్ కూడా యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు, నాలుగు వందల వరకు అయితే టాప్ ధర పోయింది. నాలుగు వందల యాభై టాప్ ధర second quality. First quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది friends. Kalakada market top and top ఆరు వందల ఇరవై రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో, కలకడ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి friends. Please support me. Thank you for watching.